హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది హైదరాబాద్ వచ్చిన తర్వాత నెక్స్ట్ డే అండి. నిన్నైతే పిల్లలకి ఎలాగో స్కూల్ లేదు. ఈ రోజు నుంచి షాను మను వాళ్ళిద్దరికీ స్కూల్ అయితే ఉందనమాట. సో మార్నింగ్ అయితే సిక్స్ ఓ క్లాక్కే లెగిసానండి. నిన్న నైట్ ఈ వంటగది అది నీట్గా సర్దుకుని పడుకున్నానని చెప్పాను కదండి. సో ఇంకా మార్నింగ్ లేవంగానే ఫస్ట్ అయితే గ్యాస్ స్టవ్ పైన ఉన్న సామాన్లన్నీ అయితే సర్దుకుంటున్నాను. క్విక్గా నేను వంట పని అయితే పూర్తి చేసి షాను మనుని ఇద్దరిని స్కూల్కి అయితే రెడీ చేసి పంపించాలండి. సో మార్నింగ్ లేవంగానే ఫస్ట్ మర్చిపోకుండా గుర్తుంచుకుని చేయాల్సిన పని థైరాయిడ్ ట్యాబ్లెట్ అయితే వేసుకోవాలండి. నేను ప్రజెంట్ హండ్రెడ్ ఎంసీజీ ట్యాబ్లెట్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇంకా నేను బియ్యం కడిగి స్టవ్ మీద పెట్టేసి తర్వాత అయితే మిగతా పనులు అయితే పూర్తి చేసుకుంటానండి. రెండు గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను. దాన్ని అయితే నీట్గా వాష్ చేసేసి ఇప్పుడైతే స్టవ్ మీద పెడుతున్నాను. ఒక పక్కన అయితే బియ్యం కడిగి పెట్టేశానండి. మరొక పక్కన చట్నీ కోసం వేరుశనగ గుళ్ళు పచ్చిమిరపకాయలు అయితే వేపిస్తున్నాను. వేరుశనగ గుళ్ళు అయితే చక్కగా వేగిపోయాయండి. దీన్ని అయితే పక్కన పెట్టేసి ఇప్పుడు మా వారి కోసం టీ అయితే పెడుతున్నాను. ముందు డికాషన్ అయితే పెడుతున్నానండి. ప్రజెంట్ నేను ఉపయోగించే టీ పొడి వచ్చేసి తాజ్మహల్ అండి. ఇది కొంచెము పౌడర్ లాగా లేదు ఈ టీ పొడి. సో అది త్వరగా మిల్క్లో వేసేస్తుంటే త్వరగా కరగట్లేదు అనమాట. అందుకనేసి నీళ్ళలో మరిగించిన తర్వాత పాలు వేస్తున్నాం అనుకోండి, మంచి రంగు అయితే వస్తుంది. అందుకని నీళ్ళల్లో మరిగించేసిన తర్వాత అప్పుడు పాలు అయితే వేస్తున్నాను. సో టీ మరగడానికి టైం పడుతుందండి. ఇప్పుడు ఇంకా కూర అయితే వండాలి. మంచి నూనె అయితే అయిపోయింది. ఊరు నుంచి వచ్చాక ఓపెన్ చేద్దామనేసి అప్పుడు నేను ఓపెన్ చేయలేదనమాట. సో ఇప్పుడు ఇంకా నేను ఆయిల్ ప్యాకెట్ అయితే కట్ చేసుకుని కంటైనర్లోకి నూనె అయితే వేసుకుంటున్నానండి. ఈరోజు కూర అయితే చిక్కుడుకాయల కూర అయితే వండుతాను. నిన్న పిల్లలిద్దరిని కరాటీకి తీసుకెళ్ళాను కదా, సో అక్కడ నుంచి తీసుకుని వచ్చేటప్పుడు అక్కడ నేను చిక్కుడుకాయలు తీసుకున్నాను దారిలోని. సో మా వారిని మీరు చిక్కుడుకాయలు వలుస్తూ ఉండండి, నేను ఈ లోపల మిగతా పని పూర్తి చేసుకుంటానంటే చిక్కుడుకాయలని నీట్గా అయితే శుభ్రం చేసేసి పక్కనైతే పెట్టేశారండి. ఇంకా నేను ఈ టీ అయితే మా వారికి ఇచ్చేసిన తర్వాత నేను కూర పని అయితే పూర్తి చేస్తాను. మరో పక్కన రైస్ అయితే పెట్టాను కదండి, రైస్ అయితే ఉడికిపోతుంది, టీ కూడా మరుగుతుంది అనమాట. సో ఇంకా నేను షానుని మనుని ఇద్దరిని కూడా నిద్ర అయితే లేపేశానండి. సిక్స్ థర్టీకే లేపేస్తున్నాను. ఇది వరకు సెవెన్ అలా లేపేదాన్ని కదా. అయితే మీ మనుని ఏడుస్తా లెగుస్తుంది, లేకపోతే ఏదో ఒక తిక్కపేచి పెడతా ఉంటుంది అనమాట. ఇంకా అందుకనేసి ఒక అరగంట ముందే లేపేసాను అనుకోండి, అది ఏడ్చినా కూడా నాకు ఇబ్బంది ఉండదు అనేసి సిక్స్ థర్టీకే లేపేస్తున్నాను. సో అప్పుడు నాకు కరెక్ట్గా సెవెన్ థర్టీ కల్లా పిల్లల పనులు నా వంట పని కూడా పూర్తయిపోతుంది అనమాట. షానునైతే నిద్ర లేపేశానండి. అయితే పిల్లల్ని లేపడానికి ముందు ముందు ఫస్ట్ వీళ్ళ కోసం వేడి నీళ్ళు అయితే పెట్టుకుంటాను కదండి. ఈరోజు వేడి నీళ్ళు పెట్టడం మర్చిపోయాను. షాను ఏమో అమ్మ నాకు ఇంకా నీళ్ళు ఇవ్వలేదు నువ్వు అని అడుగుతుంది అనమాట. సో అప్పుడు ఇంక ఉండమ్మా షా డాడీకి టీ ఇచ్చేసిన తర్వాత నీకు వేడి నీళ్ళు ఇస్తాను అనేసి అన్నానండి. ఇప్పుడు దానికోసం వేడి నీళ్ళు కాచి దానికి అది ఇస్తే అప్పుడు మాత్రమే అది బెడ్ పై నుంచి అయితే లెగిస్తుంది అనమాట. అవి తాగేసి ఇంకా ఇమీడియట్గా వాష్రూమ్కి అయితే వెళ్ళిపోతుంది. మా మనుకు కూడా నేను ఎర్లీ మార్నింగ్ వెళ్ళేలాగా ట్రైనింగ్ ఇవ్వాలండి. బట్ మను మాట వినే పిల్ల అయితే కాదు. ఇంకోండి రైస్ ఉడికిపోయింది, అన్నాన్ని అయితే వాష్ చేసుకుంటున్నాను. ఇంకా అన్నం వాష్ చేసిన తర్వాత మా వారికి టీ కూడా వడపోసి ఇచ్చేసి ఇంకా కూర వండాలి. అసలే ఈరోజు నేను చిక్కుడుకాయ కూర వండుతున్నానండి. ఇది చాలా టైం అయితే పట్టేస్తుంది. చిక్కుడుకాయ కూర స్లోగా వండుకోవాలి కానీ ఎంత టేస్టీగానో వస్తుందండి. టీ మరిగిపోయింది, ఇంకా మా వారికి టీ అయితే పోసేసి ఇచ్చేసాను. వేరుశనగ గుళ్ళు వేపించిన కడాయిలోనే ఇప్పుడు నేను చిక్కుడుకాయ కూర అయితే వండుదాం అనుకుంటున్నానండి. అది ఎలాగో నూనె మూకుడే కదండి. సో వేరుశనగ గుళ్ళు అయితే నేను మిక్సీ జార్లోకి అయితే తీసుకుని పక్కనైతే పెట్టుకున్నాను. నెక్స్ట్ అదే ప్యాన్ అయితే నేను మళ్ళీ స్టవ్ అయితే వెలిగించుకుని దాంట్లోకి కొంచెం నూనె అయితే వేసుకున్నానండి. నేను ఆల్రెడీ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసుకుని పక్కనైతే పెట్టుకున్నాను. సో ఇంకా క్విక్గా నేను కూర వండడం అయితే స్టార్ట్ చేస్తాను. నూనె వేడెక్కిపోయిన తర్వాత నేను దాంట్లోకి ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కల్లోకి ఉప్పు పసుపు కూడా వేసి కాసేపు మగ్గబెట్టానండి. పూర్తిగా ఏమి ఉల్లిపాయలు మగ్గబెట్టను, అవి కొంచెం సాఫ్ట్ అయినాయి అనుకున్న తర్వాత నేను దాంట్లోకి చిక్కుడుకాయ గింజలు అయితే వేసేస్తాను అనమాట ముక్కలును. సో ఇప్పుడు ఉల్లిపాయలు చిక్కుడుకాయ కలిపి ఒకేసారి అయితే మగ్గుతాయండి. సో ఇలాగ మనము మగ్గపెట్టుకున్నాం అనుకోండి గ్యాస్ సేవ్ అవుతుంది. ప్లస్ ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాక మనము చిక్కుడుకాయ ముక్కలు వేసామనుకోండి ఉల్లిపాయ ముక్కలు మాడిపోతూ ఉంటాయి, చిక్కుడుకాయ ముక్కలు మగ్గవన్నమాట. అప్పుడు నీళ్ళు ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది. మనం ఏ కూర అయినా కూడా చక్కగా లో ఫ్లేమ్లో ఇలాగ ఉల్లిపాయలతో మగ్గపెట్టేసుకున్నాం అనుకోండి కూరగాయల్ని, కూర టేస్ట్ అనేది బాగుంటుంది. నేనైతే ఎప్పుడు ఇలాగ చేస్తానండి, బాగా అనిపిస్తుంది నాకు. ఇంకా చిక్కుడుకాయలు మగ్గడానికి చాలా టైం పడుతుందండి. సో అందుకనేసి నేను ఈ లోపల మిక్సీ పట్టేద్దాము చట్నీ అనేసి చట్నీ మిక్సీ పట్టేసుకుంటున్నాను. పిల్లలిద్దరు స్నానాలు చేసేసి అయితే రెడీగా ఉన్నారు. టిఫిన్ వేస్తే వాళ్ళు టిఫిన్ కూడా తినేస్తారు. సో అందుకని స్టవ్ మీద అయితే నేను దోశలు వేయడం కోసం ప్యాన్ అయితే పెట్టాను అనమాట. నిన్న వ్లాగ్లో మీకు చెప్పాను కదండి, ఈరోజు నేను ఒక వెరైటీ దోశలు అయితే వేస్తున్నాను అనేసి. సో చూడాలి అవి ఎలా వస్తాయి, టేస్ట్ ఎలా ఉంటుంది అన్నది.
ఒక గ్లాసు మినప్పప్పు, ఒక గ్లాసు రాగులు, ఒక గ్లాసు బియ్యం, అలాగే ఒక గ్లాసు ఒక గ్లాసు అంటే రెండు మూడు గ్లాసుల వరకు డ్రై ఫ్రూట్స్ పప్పులు ఉంటాయి కదండి, కుకుంబర్ సీడ్స్ లాంటివి, అవి వైట్ కలర్ అనమాట. సో ఇవన్నీ కలిపి అయితే ఇప్పుడు నేను మిక్సీ పట్టేశాను. ఇదిగోండి పిల్లలకి మార్నింగే తినడం కోసం డ్రై ఫ్రూట్స్ అయితే నానబెట్టానండి, అది వాళ్ళకి ఇచ్చేస్తాను దోశ అయ్యే లోపల. ఫస్ట్ ఈ పిల్లలు డ్రై ఫ్రూట్స్ అయితే తినేస్తారు. ఇంక ఇదిగోండి నేను దోశల పిండి రుబ్బాను కదా, దాంట్లోకి కొంచెం సాల్ట్ అయితే వేసి మొత్తాన్ని దోశల పిండి అయితే మిక్స్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ పిండితో నేను పిల్లలకి దోశలు వేస్తాను. దోశలు ఎలా వచ్చాయి అన్నది కూడా మీకు ఇప్పుడే చెప్పేస్తానండి. యావరేజ్గా ఉన్నాయి, సూపర్ డూపర్ ఎక్సలెంట్ టేస్ట్ అయితే ఏమి కాదు, అంతేమీ బాగా అనిపించలేదు. మేబీ మిల్లెట్ దోశలు లాంటివి ఎలాగే ఎలాంటి టేస్ట్ వస్తాయేమో నాకైతే తెలియదు, కానీ మనం రెగ్యులర్గా వేసుకునే మినప్పప్పు బియ్యం దోశలే బాగుంటాయండి. ఏంటంటే కొత్త రకము ట్రై చేస్తే నాకు అసలు ఎక్కదు, ఇది కూడా ఎక్కలేదు. కాకపోతే ఆ పప్పు పాడైపోతుందేమో అనేసి నిన్నైతే ఇందులో అయితే కలిపాను అనమాట. ఇంక ఇదిగోండి దోశ పెనం అయితే చక్కగా వేడెక్కిపోయింది. దానికి కొంచెం నూనె అయితే అప్లై చేసి ఆనియన్తో మద్దన అయితే చేసేస్తున్నాను. ఇప్పుడు దీని మీద దోశలు అయితే వేసేసుకుంటా. యాజ్ యూజువల్ అండి, నేను ఎప్పుడు దోశ వేసినా ఫస్ట్ దోశ ఉప్మా అయిపోతుంది. ఇలా ఉప్మాలాగా వచ్చిందనమాట. సెకండ్ దోశ అయితే బాగానే వచ్చింది. ఇక దోశలు టేస్ట్ అయితే మాత్రము వేడిగా ఉంటేనే ఒక రెండు దోశలు తినగలుగుతాము, చల్లారిపోయిన దోశలు అయితే అస్సలు తినలేము, అలా అనిపించింది అనమాట. అందుకనేసి ఇంకా నేను ఇవి దోశలు కాదు ఇడ్లీలు ట్రై చేద్దాము, అందరూ అంటారు కదా ఒకే పిండితో ఇడ్లీలు దోశలు వేసుకోవచ్చని, మరి ఈ పిండితో ఇడ్లీలు వస్తుందా లేదా ట్రై చేద్దామని అనుకుంటున్నాను. అది నేను పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత అలా అయితే చేస్తానండి. సో పిల్లల కోసం అయితే దోశలు వేశాను, వాళ్ళైతే దోశలు తినలేదు, వదిలేశారు. ఆ డ్రై ఫ్రూట్స్ మాత్రమే తిన్నారండి. ఇంక ఇప్పుడైతే నేను పిల్లలిద్దరిని స్కూల్కి పంపించాలి. సో వాళ్ళ కోసం వాటర్ బాటిల్స్ అయితే నింపుతున్నాను. ఇంకా కూర అయితే మాత్రం కొంచెం నీళ్ళు అయితే వేసానండి. ఆ నీళ్ళు మొత్తము ఎవాపరేట్ అయిపోయినాయి అనుకో, ఇంకా నాకు కూర పని అయితే రెడీ అయిపోతుంది. మార్నింగ్ సెవెన్ థర్టీ కల్లా నాకు ఇంట్లో వంట పని అయితే పూర్తయిపోతుందండి. రెండు రోజుల నుంచి నాకు భలే హ్యాపీ అనిపిస్తుంది. పిల్లల్ని కరెక్ట్గా ఎయిట్ ఓ క్లాక్ కల్లా స్కూల్కి అయితే పంపించగలుగుతున్నాను. ఇంకా పిల్లలు టిఫిన్లు అయితే తినేసారండి. ఇంకా మనుకైతే జడ వేయాలి. సో ఇంకా నేను మనుకైతే నేను జడ అయితే వేస్తున్నాను. మా మనుని కన్సిడర్ చేయకండి, మా మనుకి ఏది పెట్టినా గంటల తరబడి తింటుంది, అంత త్వరగా తినదు. సో ఇంకా అది తినే వరకు వెయిట్ చేస్తే మనకు అవ్వదండి, అందుకనేసి అది తింటూ ఉంటుంది. మరో పక్కన నేనైతే జడేస్తున్నాను. షానుకైతే మాత్రము స్నానానికి ముందే నేను జడ అయితే వేసేసాను అనమాట.
ఇంకా మనుకి జడ వేసేస్తే అది ఎప్పుడు తింటుందో అప్పుడు అవుతుంది. ఈరోజు త్వరగానే పని అయిపోయింది కాబట్టి సో కంగారు లేదు, అది స్లోగా తిన్నా కూడా నాకు ఇబ్బంది ఏమీ లేదనమాట. సో మనుని అయితే రెడీ చేసేసి షానుని మనుని ఇద్దరిని స్కూల్కి అయితే పంపించేసి నేను మా వారు కలిసి వాకింగ్కి అయితే వెళ్ళామండి. వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత మా వారు దేవుడికి దీపారాధన చేసుకున్నారు. నేనైతే ఇడ్లీలు అయితే వేశాను. బాబోయ్, ఇడ్లీ అసలు ఊడి రాలేదండి, దాంట్లోకి ఇడ్లీ రవ్వ లేదు కదా, కానీ వేడి వేడి మీద ఉందేమో తినగలిగాం. కానీ ఇంకెప్పుడు ఇలాంటి ట్రై చేయకూడదని అనిపించింది నాకైతేని. ఎప్పుడు చేసుకునేలాగానే చేసుకోవాలి. యాక్చువల్లీ నేను ఏం ట్రై చేయాలని అనుకోలేదు, ఆ పప్పు పాడైపోతుంది, వృధా చేయడం ఎందుకు ఎందుకు అని ఆలోచించి ఆలోచించి ఆ మినపప్పులో కలిపేసి రుబ్బేసాను అనమాట, అంతే. వేస్ట్ అంటే నాకు అసలు ప్రాణం ఒప్పదండి, ఏది వృధా చేయబుద్ధి కాదు నాకు. ఇంక ఇప్పుడు చూడండి, నేను వాషింగ్ మిషన్లో బట్టలు మార్నింగే వేసేసాను అనమాట. అంటే పిల్లలు లేచి లేవంగానే వేసామండి. అప్పటి నుంచి నాకు ఆరేయడానికి టైం కుదరలేదు. ఇంకా వాకింగ్ నుంచి వచ్చి కొంచెం టిఫిన్ తిన్న తర్వాత ఇప్పుడైతే ఈ బట్టలన్నింటినీ నేను తీగలపైన అయితే ఆరేస్తున్నానండి. కొంచెం మంచిగానే ఎండ అయితే వస్తుంది, సో త్వరగా ఆరిపోతాయి. అండ్ ఇప్పుడు వాషింగ్ మిషన్లో వేసిన బట్టలన్నీ కూడా మా వారి బట్టలండి. ఆయన ప్యాంట్లు షర్ట్లు ఇవి చాలా ఉండిపోయినాయి, ఆయన అన్నీ వేశారు. అలాగే నిన్న మేము ఊరు నుంచి వచ్చాక స్నానం చేసి ఇప్పుతాం కదా, ఆ బట్టలు అయితే ఉన్నాయి. సో వాటన్నిటిని అయితే క్విక్గా నేను తీగలపైన అయితే ఆరేసేసుకుంటున్నానండి. సో ఏమైందో తెలీదండి, ఇంట్లో చాలా వరకు కిరాణాకి పురుగు పెట్టేసింది. సో వాటిని నేను ఎలా రీయూజ్ చేశాను ఏంటి అన్నది వీడియోలో మీకు చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే నేను బట్టలన్నింటిని ఆరేసేసి తర్వాత క్విక్గా నేను ఈరోజు పెట్టాల్సిన వ్లాగ్ని ఎడిట్ చేయాలి. తర్వాత ఇంకా ఇల్లు మొత్తాన్ని నీట్గా మా వారు క్లీన్ చేసేసారు, కానీ సర్దుకోవాల్సినవి ఉన్నాయండి. అంటే మెయిన్ బట్టలు ఉన్నాయి కదా, నిన్న ఊరు నుంచి వచ్చిన లగేజ్ బ్యాగ్, అలాగే నిన్న ఉతికిన బట్టలు, వాటన్నిటిని మడతలు పెట్టాలి, ఎక్కడొక్కడ సర్దుకుంటా రావాలన్నమాట. బాత్రూమ్లు నేను క్లీన్ చేద్దాం అనుకున్నాను, అది క్లీన్ చేయలేదు, ఆ పని ఒకటి ఉంది. ఇంకా చేతితో ఉతకాల్సిన బట్టలు ఉన్నాయండి. షాను మను కరాటే యూనిఫామ్కి నల్లగా మచ్చలైతే వచ్చేసాయి, వాటన్నిటిని క్లీన్ చేయాలి. ఈరోజు చాలా పని ఉంది, టైంకి పూర్తి చేయగలుగుతానా లేదా అనేసి కంగారుగా కూడా ఉంది ఒక పక్కన అయితేని. నాకేంటంటే పిల్లలు టూ థర్టీకి వస్తారండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇంట్లో ఏ ఒక్క పని ఉండకూడదు, అన్నీ పూర్తి చేసేయాలి అనేసి నా కోరిక అనమాట. మరి ఏ పని ఎంతవరకు పూర్తి చేయగలుగుతాను అన్నది నాకైతే తెలీదు. సో ఫస్ట్ అయితే ఇంకోండి బట్టలన్నింటినీ అయితే తీగలపైన ఆరేసేసాను. నిన్న వ్లాగ్లో చాలామంది కామెంట్స్ పెట్టారండి, అయ్యో భవానీ ఊర్లు తిరిగేసి ఇంకా హైదరాబాద్ వచ్చేసావా, ఇప్పుడు నుంచి మళ్ళీ రొటీన్ వ్లాగ్లా, ఇప్పటి వరకు వ్లాగులు మాకు భలే ఇంట్రెస్టింగ్గా చాలా బాగా నచ్చాయి, ఇప్పుడు నుంచి మళ్ళీ రొటీన్ వ్లాగులు వస్తాయా, మాకు బోరింగ్గా అనిపిస్తుంది అని ఇలాగా చాలామంది నరసాపురము చాగల్లు వ్లాగ్స్ని మిస్ అవుతున్నామని, అవి బాగా నచ్చాయి అని, ఇప్పుడు మళ్ళీ సేమ్ రొటీనా అనేసి ఫీల్ అవుతూ కామెంట్స్ అయితే పెట్టారండి. మీరు అస్సలు ఏం ఫీల్ అవ్వద్దు, మనం పెట్టుకునే ఈ డైలీ వ్లాగ్స్లో నేను మీకు ఏదో ఒక మంచి ఎంగేజింగ్ కంటెంట్ అయితే మీతో షేర్ చేస్తాను. ఈ రోజుకి వదిలేసేయండి, రేపు నుంచి మంచి కంటెంట్ షేర్ చేస్తాను. అంతేకాదండి, నేను వైజాగ్ వెళ్తున్నాను. ఫస్ట్ టైం అయితే నేను వైజాగ్ ఒక్కదాన్ని ప్రయాణం చేస్తున్నాను. Not only Vizag అండి, నేను నా లైఫ్లో పెళ్ళయిన తర్వాత విడిగా ఒక్కదాన్ని ఎక్కడికి ప్రయాణం చేయలేదు. అంతకుముందు పెళ్ళికి ముందు కూడా పెద్దగా తిరిగేసింది ఏమీ లేదులేండి. ఓన్లీ హైదరాబాద్ మాత్రమే ఒక్కదాన్ని వచ్చాను. హైదరాబాదు అప్పుడు చిన్నమ్మ వాళ్ళ ఇల్లు నాకు తెలుసు కాబట్టి డైరెక్ట్గా వచ్చేసేదాన్ని అనమాట. కానీ నేను ఒక్కదాన్ని ఏదో ఊరు వెళ్ళిపోయి అక్కడ వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళడము నా లైఫ్లో నేను ఎప్పుడు చేయలేదు. ఫస్ట్ టైం ఇప్పుడు నేను వైజాగ్ యూట్యూబ్ ఈవెంట్ అయితే వచ్చిందండి. సో వైజాగ్ ఈవెంట్ కోసము నేను ఒక్కదాన్నే సోలో ట్రావెల్ అయితే చేస్తున్నాను. సో ఇవన్నీ ఎలా చేస్తాను ఏంటి అన్నది మీకు కమింగ్ వ్లాగ్స్లో అయితే పెడతానండి. సో వీడియోస్ని అయితే ఎవరు స్కిప్ చేయకుండా అన్ని వీడియోల్ని ఫాలో అవుతూ ఉండండి. అసలు నేను సోలో ట్రావెలింగ్ ఎలా చేయగలిగాను, అక్కడ ఈవెంట్ ఎలా జరుగుతుంది ఏంటి అని మీకు చాలా వ్లాగ్స్ అండ్ షార్ట్స్ అయితే పెడతానమాట. వ్లాగ్స్ అయితే ఒక టూ వ్లాగ్స్ వస్తాయి అంతే. షార్ట్లు మాత్రం మీకు తెలుసు కదా, నేను ఎక్కడికైనా వెళ్ళానంటే చాలా షార్ట్లు చేసుకుని వస్తాను అనేసి. సో ఆ కంటెంట్ అయితే మీకు త్వరలో వస్తుందండి. సో మీకేమీ అంత బోరింగ్గా ఏం అనిపించవు. ఏదో ఒక విషయాన్ని, మంచి విషయాన్ని మీతో అయితే షేర్ చేసుకుంటూ వీడియోస్ అయితే చేస్తాను. ఇంకే ఇదిగోండి, బట్టలు తీగలపైన ఆరేసేసిన తర్వాత గిన్నెలన్నింటినీ కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసాను. ఇప్పుడు ఇంకా చేతితో ఉతకాల్సిన బట్టలు అయితే ఉన్నాయండి, వాటి పని అయితే పూర్తి చేయాలి.
గిన్నెలు అయితే తోమేశానండి. ఇప్పుడు హ్యాండ్ వాష్ చేయాల్సినవి బట్టలు అయితే ఉన్నాయి. నైట్ అయితే నానబెట్టాను. ఏమైందంటే షానుది మనుది కరాటే యూనిఫాము వాళ్ళు కరాటే నుంచి వచ్చిన తర్వాత తిప్పి తీగల మీద వేస్తారన్నమాట. మేము ఊరు వెళ్ళేటప్పుడు కొంచెం వర్షం వచ్చినట్టుంది, అవి తడిచినట్టున్నాయండి. ఊరు వెళ్ళేటప్పుడు బయట ఎందుకు బట్టలు తడిచిపోతాయి కదా అని తీసుకొచ్చి లోపల ఇక్కడ వేసేసి వెళ్ళిపోయాము కింద. ఇంటికి వచ్చి చూసేసరికి నిన్న కరాటేకి వెళ్తున్నాం కదా యూనిఫామ్ వేసుకోవాలని చూసేసరికి మొత్తం నల్లగా బూజు పట్టేసినట్టు అయిపోయిందండి. ఇప్పుడు నేను దాన్ని ఎంతసేపు ఉతికితే పోతుందో నాకు తెలియదు, కానీ అట్లయితే ఇంకా అలా వాటర్లో నైట్ నానబెట్టేసాను. ఇప్పుడు వాటిని కూర్చుని చాలాసేపు బ్రష్ అయితే కొట్టాలి. సో ఫస్ట్ అయితే కరాటే యూనిఫామ్లు ఉతికేసి ఆ తర్వాత ఫ్రెష్ అవుతాను.
అయితే ఉతికేసానండి, కానీ అసలు వదలలేదు.
నేను
ఎంతసేపు బ్రష్ కొట్టినాను. ఇంకా వాష్రూమ్స్ అవి క్లీన్ చేసేసి నేనైతే ఫ్రెష్ అయిపోయాను. మా వారైతే భోజనానికి వచ్చారండి. ఇంకా మేము భోజనం అయితే చేసేస్తాము. మార్నింగ్ చిక్కుడుకాయ కూర అయితే వండాను కదా, సో అది వేసుకుని ఇంకా లంచ్ అయితే కంప్లీట్ చేసేస్తాము. అమెజాన్లో ఘాటి మూవీ పెట్టారు కదండి, అదైతే చూస్తున్నాము ఇప్పుడు.
ఈ మధ్య ఏ మూవీ అయినా ఒకేసారి కూర్చుని పూర్తిగా చూడట్లేదండి. కొంచెం కొంచెం ముక్కల కింద త్రీ ఫోర్ డేస్ అలాగా చూడాల్సి అయితే వస్తుందన్నమాట. ఈ భోజనం చేసినప్పుడు మాత్రమే కుదురుతుందండి టీవీ చూడడము. మిగతా టైంలో అసలు నాకు టీవీ పెట్టుకునేంత ఖాళీ కూడా ఉండదు. సో అందుకనమాట అలాగలాగా. కానీ ఈరోజు నైట్ మొత్తం కూర్చుని ఘాటి మూవీ అయితే చూసేసాను. మూవీ అయితే చాలా బాగుందండి. ఇంకా నేను ఆఫ్టర్నూన్ లంచ్లో కొంచెం సేపు చూశాను ఘాటి మూవీ. తర్వాత అయితే బాబు ఈ బట్టలు మడతలు పెట్టాలి, మళ్ళీ పిల్లలు వచ్చేసారంటే నేను ఇంకా ఈ పని పూర్తి చేసుకోలేను అనేసి బట్టలు మడతలు పెట్టడం అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే నిన్న ఉతికిన బట్టలు ఉన్నాయి కదండి, వాటన్నిటిని మడతలు పెట్టేసి తర్వాత బ్యాగ్లో తీసుకొచ్చిన బట్టలు ఉన్నాయి కదండి, వాటన్నిటిని కూడా వాటి వాటి ప్లేసుల్లో అయితే సర్దేశాను అనమాట. మా వారైతే భోజనానికి వచ్చారు కదా, ఆయన కూడా భోజనం చేసేసి కాసేపు అయితే ఇక్కడ కూర్చుని ఫోన్లో ఏదో చూసుకుంటున్నారు.
ఇంకా టూ ఫార్టీ అయితే పిల్లలిద్దరికీ స్కూల్ అయితే అయిపోతుందండి. సో పిల్లలిద్దరినీ స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేసి వాళ్ళని అయితే చదివించాలి. చాలా రోజులు అయిపోయిందండి పిల్లల్ని చదివించి. సో మంచిగా చదివించాలి అని అనుకుంటున్నాను అనుకుంటున్నాను కానీ ఈ మధ్యలో అసలు నేను ప్రాపర్గా అనుకున్న పనులు అనుకున్నట్టు చేయట్లేదు. అదొకటి చాలా గిల్ట్ ఫీల్ అయితే వస్తుంది అనమాట, అనుకున్న పనులు అనుకున్నట్టు చేయకపోతే నాకు. సో ఇంకా మా వారితో ఏదో డిస్కషన్ జరుగుతుంది నాకు. ఆయనతో అలా మాట్లాడిన తర్వాత ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. పిల్లలిద్దరు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసారండి. ఆయన కూడా పూర్తిగా బట్టలు మడతెట్టడం పూర్తి అవ్వలేదు. సో ఇంక నేను వాటిని అయితే మడతలు పెట్టుకుంటున్నాను. ఇక్కడ వీడియో అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. సో అందుకనేసి అలాగా ఊగిపోతున్నట్టుగా అలా వస్తుందనమాట. ఇంకా పిల్లలిద్దరూ వచ్చేసి వాళ్ళు డ్రెస్సెస్ అవి చేంజ్ చేసుకున్నారు. ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకున్నామా, తర్వాత మిమ్మల్ని ఇద్దరిని చదివిస్తాను అనేసి చెప్పాను నేను.
ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. బట్టలు అయితే మడతలు పెట్టేసి ఎక్కడొక్కడైతే సర్దేశాను. మా వారు వచ్చాక బ్యాగ్ని పైన అయితే పెట్టించేస్తాను. ఇంక ఇప్పుడైతే షాను మను వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసారండి. ఇప్పుడు వరకు రూబిక్ క్యూబ్ అయితే ప్రాక్టీస్ చేశారు. ఇంక ఇప్పుడు ఏదైనా వాళ్ళకి స్కూల్లో ఏం చెప్పారు ఏంటో చూసి అది చదివించడం కానీ, లేకపోతే olympiad E V S exam November twenty సిక్స్న అయితే ఉందండి, దానికైతే ప్రాక్టీస్ అయితే చేపించేస్తాను. సో మళ్ళీ కరాటే నుంచి వచ్చిన తర్వాత పిల్లలకి ఆడుకోవడానికి వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేస్తున్నారు, అప్పుడు చదవడం కుదరట్లేదు అనమాట. సో ఇంకా పిల్లల్ని అయితే చదివించేసి తర్వాత రాగి జావ అయితే కాస్తాను. ఈ రోజు నుంచి నైట్ భోజనం మానేద్దాము అని అనుకుంటున్నాను. మానగలనో లేదో తెలీదు, ఒక టూ త్రీ డేస్ చూస్తాను. మానేసి రాగి జావే తాగుదామనేసి అనుకుంటున్నానండి. మరి అది ఎంతవరకు చేయగలుగుతానో లేదో తెలీదు. మ్యాక్సిమం ఈరోజు మాననేమో, ఎందుకంటే ఆఫ్టర్నూన్ ఆకలి వేయలేదనేసి అన్నం అసలు సరిగ్గా తినలేదు. సో అందుకు ఈ పూట తినేస్తానేమో. నిన్న ఈరోజు నా మనసు అయితే చాలా చాలా బాధగా ఉందండి. దానికి రీజన్ ఏంటి అంటే అసలు ఏమవుతుందో నాకు ఇంట్లో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. చాలా కిరాణా సరుకులు వృధా అయిపోతున్నాయి, పాడైపోతున్నాయండి. పురుగు పట్టేసింది. పోనీ ఎండలో పెడదాము అంటే ఎండ ఏమో అసలు ఉండట్లేదు కదా. మీకు చూపిస్తాను చూడండి.
ఇదిగోండి, ఇవి పిల్లలకి నానబెట్టడానికి గుమ్మడికాయ గింజలు అనమాట. సో ఇవి ఏమైనాయి, నేను పిల్లలకి నానబెట్టియ్యే కదా అని ఫ్రిడ్జ్లో నుంచి తీసి డైలీ కొన్ని కొన్ని ఇలాగ నానబెట్టి పిల్లలకి పెడుతూ ఉంటాను అనమాట. ఊరు వెళ్ళాను కదండి, ఊరు వెళ్ళడానికి ఒక వన్ వీక్ ముందు నుంచి నానబెట్టడం మర్చిపోయాను. తర్వాత ఊరు వెళ్ళిపోయాను, మొత్తం ఫిఫ్టీన్ డేస్ బయట ఉండిపోయినాయి అనమాట. ఇంకో చూడండి, ఇలా ఈ పురుగులు అయితే వచ్చేస్తున్నాయి. ఇంక నేను ఏం చేస్తాను, ఇది ఒక్కటే కాదు మళ్ళీ సన్ఫ్లవర్ సీడ్స్ అన్నిటికీ ఇలా అయిపోయింది. ఇంకా నాకు అది చాలా బాధేసింది, ఇది ఇలాగా పాడు చేయాలా అనేసి అనిపించి నేను ఏం చేశాను, వైట్ కలర్ ఇలాంటివి వైట్ కలర్ సీడ్స్ ఉన్నాయి, వాటిని ఐదారు సార్లు నీట్గా కడిగేసి మినపప్పులో నానబెట్టేసి ఈరోజు దోశ వేసేసాను. అది ఎంతవరకు సేఫ్ కూడా నాకు తెలియదు, కానీ దాంట్లో పురుగులు కనిపించలేదు, కానీ అవి కూడా చీమలు ఊదేసినట్టుగా అలా అయిపోయినాయి అనమాట. ఇంక ఇవి ఉన్నాయి, ఇవి ఏం చేయాలో తెలియక సరే అనేసి ఎండలో పెడదామని ఇలా ఉంచాను. ఎండ లేదు ఏమీ లేదు. సరేనా, అయిపోయింది ఇక్కడికి.
ఓట్స్ ఉన్నాయి కదా, రాగి జావ ఓట్స్ కలుపుకుని కాసుకుని తాగుదాము అనేసి రాగి జావ కాస్తాకి ఓట్స్ కోసమని ఇది ఓపెన్ చేశానండి. ముద్ద ముద్దల కింద అసలు పురుగు పట్టేసింది మొత్తం. అసలు నాకు ఎంత బాధేసేస్తుందంటే, అసలు నేను ఫుడ్ని వేస్ట్ చేయనండి. ఫుడ్ అనే కాదు, ఏ వస్తువు వృధా కాకూడదనే మనస్తత్వం నాది. అలాంటిది కేజీ ఓట్స్ పాడైపోయినాయి అంటే నాకు అసలు మనసు ఎంత బాధ వచ్చేస్తుందో తెలీదు. చాట్ జీపీటీని అడిగాను, ఈ ఓట్స్ని వాడొచ్చా అంటే వాడొద్దు, పాడేసేయండి, అవి తింటే మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి, పురుగులు ఉన్నాయి కదా దాంట్లో కనపడవు, మనకి ఎగ్స్ కూడా ఉంటాయి అనేసి చెప్తుంది చాట్ జీపీటీ. మీకు ఎవరికైనా ఏమైనా ఐడియా ఉంటే చెప్పండి. నేను ఎండలో పెట్టి వాడొచ్చా అని అడిగాను. ఎండలో పెట్టి వాడినా కూడా పురుగులు చచ్చిపోతాయి కానీ ఎగ్స్, స్పోర్స్, ఫంగై ఇవన్నీ ఉండిపోతాయి, సో వాడకూడదు అని చెప్తుంది. నాకేమో ఈ కేజీ ఓట్స్ ప్యాకెట్ని ఇలా పాడు చేయడం అస్సలు ఇష్టం లేదండి. నేను ఫ్రిడ్జ్లో అయినా పెట్టాను కాదేమో, ఇంత రేటు కదా ఓట్స్, వీటిని పాడు చేసేసానా అని మనసు బెంగగా అనిపిస్తుంది. తర్వాత ఇంకా నేను ఇవి వండుకోకూడదు పాడేసేయాలి అంటే ఇంక నేను ఏం చేస్తానంటే నాకు మనసు ఒప్పట్లేదండి వీటిని ఇలాగ డస్ట్బిన్లో పాడేయడము. సో అందుకనేసి నేను కొంచెం మట్టి తీసుకొచ్చి మట్టితో కలిపేసి కంపోస్ట్ రెడీ చేసేసి మొక్కలకి వేసుకుందామని అనుకుంటున్నాను. ఇంకా నాకు మిగిలిన లాస్ట్ ఆప్షన్ అదే. దీన్ని ఇలా నేను తీసుకెళ్ళి వేస్ట్గా డస్ట్బిన్లో పాడేసాను అనుకోండి, నా మనసు చాలా బాధగా ఉంటుంది, అయ్యో అంత ఫుడ్ నేను వృధా చేశాను అని. నాకు కనీసం ఒక రోజైనా నిద్ర పట్టదు, అంత గిల్టీ ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట నాకు. అదే నేను మొక్కలకి ఉపయోగించాను అనుకోండి, ఎంతో కొంత కొంచెమైనా ఉపయోగపడింది అన్న హ్యాపీనెస్ అయినా నాకు ఉంటుంది. సో నేను దీన్ని ఉపయోగించి కంపోస్ట్ చేసేద్దామని అనుకుంటున్నాను, మట్టి తెప్పించి. చాలా బాధేసిందండి ఇది ఇలా పాడైపోవడము.
ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే బియ్యం కడిగి స్టవ్ మీద అయితే పెట్టానండి. రైస్ అయితే ఉడుకుతుంది. నాకు ఇదే టైంలో ఒక అద్భుతమైన ఆలోచన వచ్చిందండి. అసలు ఆ ఓట్స్ని పాడు చేయకూడదంటే ఏం చేయాలి ఏం చేయాలని చాలా చాలా ఆలోచించినప్పుడు నాకు ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. ఇదైతే ఇంకా ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది అండ్ ఓట్స్ కూడా వృధా అవ్వవు. సో అదేంటో చెప్తానండి. ఇప్పుడైతే మాత్రము పిల్లలకి రూబీ క్యూబ్ క్లాస్ అయితే జరుగుతున్నదండి. పిల్లలిద్దరికీ నేను అన్నం తినిపించేశాను. ఇప్పుడైతే క్లాస్ చెప్తున్నారు, Rubik cube class. Teacher number screen పైన ఇస్తానండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అండ్ ఇంకా నేను పిల్లలకి క్లాస్ జరుగుతూ ఉంటే టైం వేస్ట్ ఎందుకు అనేసి షాను వాళ్ళకి ఇప్పుడు హాఫ్ ఇయర్లీ అయిపోయినాయి కదండి, మళ్ళీ ఇప్పుడు న్యూ బుక్స్ అయితే తీసుకుని రావాలన్నమాట, నోట్ బుక్స్. సో వాటికి ఇలాగ కవర్ చేసి పంపించాలి. సో అందుకని నేను పిల్లల బుక్స్కి కవర్స్ అయితే వేస్తున్నాను అనమాట. సో ఓట్స్ని పాడు చేయకుండా ఉండడానికి నాకు వచ్చిన ఒక న్యూ ఐడియా ఏంటో తెలుసండి.
ఆ ఓట్స్ని ఎందుకు కంపోస్ట్ కింద చేయడము, కంపోస్ట్ కింద చేసినా కూడా నాకు అది పెద్ద పని. ఎందుకు అంటే మాకు మట్టి లేదు, మట్టి కొనుక్కుని రావాలి, ఇవన్నీ పెద్ద పని కదా. మరి ఏం చేయాలా ఏం చేయాలని ఆలోచిస్తే నాకు మంచి ఆలోచన ఏమొచ్చింది అంటే, నేను ఎలాగో స్నానానికి శనగపిండి ఉపయోగిస్తూ ఉంటాను కదండి, పెసరపిండి కానీ శనగపిండి కానీ. ఇప్పుడు ఆ శనగపిండి లేదు, ఇంట్లో పెసరపిండి లేదు. సో ఈ ఓట్స్ని మంచి ఎండలో పెట్టేసి బాగా ఎండబెట్టేసాను అనుకోండి, అప్పుడు దాంట్లో నుంచి ఏమన్నా చిన్న చిన్న పురుగులు లాంటివి, ఎగ్స్ లాంటివి ఉంటే అవన్నీ చచ్చిపోతాయి కదా. సో ఇప్పుడు నేను ఈ ఓట్స్ని చక్కగా ఎండబెట్టేసినవి మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పౌడర్ కింద చేసేస్తాను. పౌడర్ కింద చేసేసి స్నానానికి వెళ్ళినప్పుడు ప్రతిరోజు నేను సబ్బు మానేసి నలుగు పిండిలాగా ఈ ఓట్స్ పిండినే రాసేసుకున్నాను అనుకో, నాకు అప్పుడు అది చాలా బాగా ఉపయోగపడుతుంది కదా. సో నేను అసలు కొంచెం కూడా వేస్ట్ చేసినట్టు అనిపించదు, నాకు వేస్ట్ చేశానన్న ఫీలింగే నాకు చాలా బాధ కలిగిస్తుందండి. సో అది వేస్ట్ కాకుండా నేను ఇలా ఉపయోగించేసుకున్నాను అనుకో, నాకు సబ్బు వాడే పని ఉండదు అండ్ స్కిన్ కూడా మంచిగా మెయింటైన్ అవుతుందండి. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అన్నట్టు, మన ఒంటి మీద ఉన్న మురుకుని మట్టితోనే తీయాలి అన్నట్టుగా మనము స్క్రబ్బింగ్ కింద ఉపయోగించుకోవచ్చు ఓట్స్ పౌడర్ని. సో నాకు ఈ ఆలోచన రాగానే చాట్ జీపీటీకి చెప్పాను, ఇది చాలా మంచి ఐడియా, మీరు ఇలా ఉపయోగించండి, మీకు కూడా వేస్ట్ చేశారన్న ఫీలింగ్ ఉండదు అనేసి చాట్ జీపీటీ అయితే చెప్పింది అనమాట. సో ఇంకా నేను ఇప్పుడు టూ త్రీ డేస్ దాన్ని మంచిగా ఎండలో ఆరబెట్టేసి దాన్ని పౌడర్ చేసేసి ఇక్కడ నుంచి స్నానానికి సబ్బు ప్లేస్లో దాన్ని వాడతానండి. అయితే మనము సున్నిపిండి కానీ నలుగు పిండి కానీ శనగపిండి కానీ ఒంటికి పెట్టుకుంటున్నప్పుడు ఖచ్చితంగా ఒళ్ళుకి మనము కోకోనట్ ఆయిల్ అప్లై చేయాలి. అలా ఆయిల్ అప్లై చేసుకుని అప్పుడు ఈ ఓట్స్ పౌడర్ని ఒక స్పూన్ అలాగా తీసుకుని దాంట్లోకి కొంచెం వాటర్ని వేసి మన బాడీ మొత్తాన్ని కూడా స్నానం చేసేటప్పుడు వెట్ చేసుకుని అప్పుడు ఈ ఓట్స్ పౌడర్ని మనము సోప్ ప్లేస్లో మొత్తము మనము సబ్బుని ఎలా అయితే అప్లై చేసుకుంటాం అలాగా ఓట్స్ పౌడర్ని అప్లై చేసుకోవాలి. అది ఓట్స్ పౌడర్ అనే కాదు, ఇప్పుడు నేను అది చేస్తున్నాను కూడా చెప్తున్నాను. శనగపిండితో స్నానం చేసినా పెసరపిండితో చేసినా కూడా ఇలాగ అప్లై చేసుకోవాలి. కొంతమంది స్కిన్ని పాముల్లాగా నలుపుకుంటారండి, నేనైతే అంత చేయలేను, ప్రతిరోజు చేయాలన్నా కూడా కష్టమే. సోప్ ప్లేస్లో దీంతో స్క్రబ్బింగ్ చేస్తాను అంతే. సో అలాగ ఉపయోగిస్తానండి. భవానీ ఎంత పిసినారుదో పాడేస్తే అయిపోయి దానికి ఇలా చెయ్యాలా అని అనుకోవచ్చేమోనండి. టు బీ ఆనెస్ట్ నేను చెప్తున్నాను, నాకు ఏ వస్తువైనా కూడా దాన్ని కంప్లీట్గా యూటిలైజ్ చేసుకోవాలి అని అనిపిస్తుందండి. దాన్ని వృధా చేయకూడదు, దాని లైఫ్ని మనం తగ్గించకూడదు అన్న ఫీల్లో నేను ఉంటాను. అది మంచినీళ్ళు అవ్వచ్చు, కరెంట్ అవ్వచ్చు, ఇంట్లో వాడుకునే వస్తువులు అవ్వచ్చు, కిరాణా సరుకులు అవ్వచ్చు, ఏదైనా కూడా నేను పూర్తిగా వాడాలి అనుకుంటాను. అండ్ మనం ఎంతో కష్టపడితేనే వస్తాయి కదండి డబ్బులు. అలా కష్టపడి కొనుక్కున్నది ఇలా పురుగు పట్టి పాడైపోయినప్పుడు నేను అసలు వృధా చేయను. పులిసిపోయిన మజ్జిగ అయితే దాన్ని తలకి పెట్టేసుకుంటానండి. అలా నేను ఏదైనా ఆల్టర్నేట్ ఉందా దాన్ని పూర్తిగా వాడుకోవడానికి అనేసి ఆలోచిస్తాను అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి.